Hello everyone, welcome back to R V C Telangana Vantalu. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.
చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ మసాలా పులుసు అనమాట. దానికోసం నేనైతే ఒక పావు కిలో కాకరకాయ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగానే మొత్తం పైన కడిగేసుకున్నాను అనమాట. మనం పొట్టు తీయని అవసరం లేదు. తర్వాత ఒక్కొక్క కాకరకాయలో సైజుని బట్టి త్రీ పీసెస్ కానీ ఫోర్ పీసెస్ కానీ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఇట్లా పెద్దగా ఉండడం వలన బాగుంటుంది ఫ్రెండ్స్, తిన్నట్టు ఉంటుంది. సేమ్ మనకు ఫిష్ పులుసు లాగా అయితే వస్తుందన్నమాట టేస్ట్. ఇది అస్సలు చేదు కూడా ఉండదు. నేను వేసే వెరైటీ మసాలా అనమాట. సో మీరు కూడా ఆ మసాలాని ప్రిపేర్ చేసుకొని అలా అయితే చేసుకోండి. ఇట్లా కాకరకాయ ఇట్లా కట్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను షాజీరా, ఒక వన్ ఇంచు చెక్కనైతే వేసుకున్నాను నేను. తర్వాత ఒక స్పూను నువ్వులు అనమాట. ఆరు బాదాం అయితే తీసుకోవాలి. బాదం వేయడం వలన ఈ రెసిపీకి టేస్ట్ ఇంకొంచెం ఇంక్రీజ్ అవుతుందన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, నువ్వులైతే కొంచెం ఇట్లా చిట్ చిట్ అని లేస్తున్నాయి. వీడియోలో చూపించినట్టయితే మొత్తం ఫాలో కండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనమాట. కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత మంచిగా అవుతుంది. మనకి ఈ మసాలా అనేది చేదుని మొత్తము బ్యాలెన్స్ చేసేస్తుంది. కాకరకాయ చేదు అనేది ఉండదు. తర్వాత వన్ స్పూన్ కొబ్బరి పొడి అయితే తీసుకున్నాను. చూడండి, నేను పల్లీలు ముందుగానే వేయించి పొట్టు తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను ఫ్రెండ్స్, సడన్గా వాడుకోవడానికి. సో కొంచెం వేడి దాంట్లో వేస్తే మనకు పౌడర్ ఈజీగా అవుతుందని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాకైతే కొబ్బరి పొడి పల్లీలు అయితే యాడ్ చేసుకున్నాను. మనం వేయించుకునే మొత్తము ఇట్లా జార్లోకి అయితే తీసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇందులో ఎన్ని ఐటమ్స్ వేసానో గమనించండి ఇంగ్రీడియంట్స్ అన్నీ. తర్వాత అందులోకి ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. పావు కిలోకి ఒక స్పూన్ సరిపోతుంది. కొంచెం మీరు స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూను పావు స్పూన్ యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, ఓకేనా. ఉప్పు అయితే హాఫ్ స్పూనే వేసుకోవాలి ఫ్రెండ్స్. చివర్లో మళ్ళీ మనం టేస్ట్ చేస్తాం కదా రెసిపీ అంతా అయ్యాక, అప్పుడు తక్కువ ఉంటే వేసుకోవచ్చు, ఎక్కువ ఉంటే తినలేం కదా, ఓకేనా. చూడండి, ఇట్లా పట్టుకోవాలన్నమాట. కొంచెం బరకగా పౌడర్ అయ్యాక ఒక స్పూన్ చింతపండు రసం అయితే ఒకటే స్పూను వేసి మళ్ళీ ఒక్కసారి ఇలా తిప్పాలన్నమాట ఒకటేసారి. చూడండి, వీడియోలో చూపించినట్టు ఒకటేసారి ఇట్లా తిప్పితే మనకి ఇట్లా ఒక ముద్ద కింద ఫామ్ అవుతుంది అనమాట ఈ మసాలా మొత్తము. సో మనం కట్ చేసుకున్న కాకరకాయలలో ఇది స్టఫింగ్ అనమాట ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది అసలు, అమేజింగ్ టేస్ట్ అనమాట, అసలు సూపర్ ఉంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా అడిగడిగి తింటారనమాట, అంత బాగుంటుంది. అది కాక ఈ పీసెస్ పెద్ద పెద్దగా ఉండడం వలన మంచిగా అట్రాక్టింగ్గా ఉంటుంది అనమాట. తినడానికి కూడా మనకి ఇట్లా ఫిష్ తింటున్నట్టు ఫీలింగ్ వస్తుంది. ముక్కలు చిన్నగా కోస్తే అందులోనే గలాంచకపోతుంది ఫ్రెండ్స్, తిన్నట్టు అనిపించదు అనమాట. చూడండి, నేను వీడియోలో ఎట్లా ఫిల్ చేస్తున్నానో స్టఫింగ్ అనేది చూసి మీరు కూడా అట్లనే చేసుకోండి. మీరు కాకుంటే ఇందులో ఇంకొక కట్టు కూడా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇట్లా పెద్దగా చేసిన అనమాట. ఇట్లా పెద్దగా ఉంటే బాగుంటుంది లుక్ పరంగా.
వావ్! చూడండి ఫ్రెండ్స్, అసలు విడిపోదన్నమాట. ఇందులో వేసి కొంచెం ఇట్లా మనము ప్రెస్ చేయాలి. చింతపండు రసం మాత్రం ఎక్కువ పోసుకోవద్దు, వన్ స్పూన్ పోసుకుంటే చాలు. మరీ లిక్విడ్ లాగా అయితే కూడా అందులో నుంచి మసాలా అనేది బయటకు వచ్చేసే అవకాశం ఉంటుంది అనమాట. చూడండి వీడియోలో నేను ఏ విధంగానైతే మసాలా మొత్తం అందులో ఫిల్ చేస్తున్నానో మీరు కూడా అట్లా ఫిల్ చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి ఎవరైనా మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఉంటే షేర్ అయితే చేయండి. నా ఛానల్ని వాళ్ళకి రికమెండ్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి అన్ని కాకరకాయలలో అట్లనే పెట్టేసుకోవాలి మనము మసాలా అనేది ఈ విధంగా. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, గ్రీన్ గ్రీన్గా మధ్యలో ఆ మసాలా కలరు. టెంప్ట్ అయిపోతున్నాను నేనైతే. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి తినడానికి కూడా. ఇట్లా ఒక్క పీస్ వేసుకొని అన్నం వేసుకున్నామంటే మొత్తం అన్నం అంతా తినేసేయచ్చు అనమాట. ఒక్క ముక్క పెట్టుకొని సేమ్ మనం నాన్ వెజ్ ఎట్లా అంచుకు పెట్టుకుంటామో ఒక్క పీస్తోని అట్లా అవి తినొచ్చు అనమాట. చూడండి స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. తర్వాత ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఒక గరిటె నిండా ఆయిల్ అయితే పోసుకోవాలి. కొంచెం మసాలా పులుసు కాబట్టి ఆయిల్ ఎక్కువనే ఉండాలి ఫ్రెండ్స్. అందులో కాకరకాయకి కొంచెం నూనె తగిలిస్తే టేస్ట్ ఇంకొంచెం ఎక్కువ అవుతుంది అనమాట, ఓకేనా? చూడండి తర్వాతనైతే ఒక పచ్చిమిర్చి అయితే పొడవుగా చీల్చి వేసాను నేను. కారము అంటే పచ్చికారం అంత ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక మీడియం సైజు ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను నేను. చిన్న మంట మీద అయితే ఉల్లిపాయ అయితే వేగాలి ఫ్రెండ్స్, మంచిగా బ్రౌన్గా కావాలన్నమాట. ఎంత బ్రౌన్గా అయితే ఈ రెసిపీ అంత టేస్ట్ అవుతుంది. తర్వాత ఒక మూడు బిర్యానీ ఆకులు అయితే వేయాలి. మసాలా కూరలలో చాలా బాగుంటుంది అనమాట ఈ ఆకులది ఫ్లేవరు. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ అయితే వేసి బ్రౌన్గానైతే చేసేసుకుంటున్నాను నేను ఆనియన్స్. చూడండి వీడియోలో చూపించినట్టు ఇట్లా సింపుల్ ఫ్రెండ్స్. అసలు కొంచెం మసాలా ప్రాసెసే మనకు కొంచెము లెంతీ అనిపిస్తుంది. మిగిలిందంతా మనం స్టఫింగ్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఆనియన్స్ వేసి అందులో వేసేయడమే మనము. కాకరకాయలు చాలా తొందరగా చేయొచ్చు అనమాట. ఇంట్లో హడావుడిగా ఉన్నప్పుడు, కూరగాయలు లేనప్పుడు ఇట్లా ఒకటే వెజిటేబుల్ ఉన్నప్పుడు అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అసలు కాకరకాయ చేదే ఉండదు ఫ్రెండ్స్. నా మెథడ్లో చేసినట్టయితే కంపల్సరీ ఇలా అయితే ట్రై చేస్తారని నేనైతే అనుకుంటున్నాను, ఓకేనా? మీ సలహాలు సూచనలు అయితే నాకు కామెంట్ అయితే చెయ్యండి. చూడండి మూత పెట్టుకున్నాక ఇలా అయితే మగ్గుతాయి అన్నమాట మన కాకరకాయలు. మసాలా కూడా లోపలనే ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారా? అసలు బయటికి ఏం రాలేదు, మంచిగా మగ్గిపోయింది ఆయిల్లో కాకరకాయ. తొందరగా మగ్గిపోతుంది ఫ్రెండ్స్, ఇది టైం సేవింగ్ ప్రాసెస్ కూడా. మనం ఇంత పెద్ద కోసినాం కదా, ఎంతసేపు అవుతుందో అన్న డౌటే అవసరం లేదనమాట. కాకరకాయ తొందరగా కులబడిపోతుంది ఇట్లా ఆవిరికి. తర్వాత ఒక మీడియం సైజు టమాటో ప్యూరీ అయితే పోసుకోవాలి. టమాటాలు వేసుకోవద్దు ఫ్రెండ్స్, ప్యూరీ లాగా చేసుకొని వేసుకుంటేనే ఈ రెసిపీకి మనకి గ్రేవీదనము, చిక్కదనము, ఆ కమ్మటి టేస్ట్ అనేది వస్తుంది. ఆ టమాటో పులుపు కూడా చాలా బాగుంటుంది. ఇట్లా ఈ కాకరకాయలో కంపల్సరీ వెయ్యాలి. చూడండి, వీడియోలోనైతే చూస్తుంటే నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఆ చేస్తుంటే ఆ గుమగుమలు కూడా ఒకలాగా వస్తున్నాయి అన్నమాట. ఆ మసాలా మనం స్టఫింగ్ చేసినాం కదా, అది ఆయిల్లో వేయగానే కొంచెం స్మెల్ అయితే రిలీజ్ చేసింది అనమాట. వాసన చూస్తేనే తినబుద్ధి కావాలి ఫ్రెండ్స్ మనకి. వావ్, చూడండి ఇట్లా ఇలా తయారవుతుంది మనది రెసిపీ. తర్వాత చిక్కగా ఒక కప్ అయితే చింతపండు పులుసు పోసుకోవాలి. ఎక్కువ లిక్విడ్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. చేపల పులుసు అన్నాను కదా, అలాగే దగ్గరకు ఉండాలన్నమాట మనకి ఈ రెసిపీ. చాలా బాగుంటుంది. గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు. ధనియాలు జీలకర్ర అన్నీ యాడ్ చేసా కాబట్టి మీకు ఇష్టం ఉంటే మీరైతే వేసుకోండి గరం మసాలా. చూడండి, ఫైనల్గా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. వేడి వేడి టేస్టీ టేస్టీ కాకరకాయ మసాలా పులుసు అయితే రెడీ. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.
చాలా బాగుంది.